క్విజ్ మంక్స్ కి స్వాగతం. చూద్దాం మీరు సూపర్ పవర్స్ యొక్క రహస్య శాస్త్రంపై ఈ 51 ప్రశ్నలకు లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. బల్లి గోడలకు అంటుకోవడానికి ఏది సహాయపడుతుంది? చిన్న వెంట్రుకలు, జిగట జిగురు లేదా సక్షన్ కప్పులు? మీరు ఊహించారా? అది చిన్న వెంట్రుక. చూడటానికి ఏ జంతువు శబ్దాన్ని ఉపయోగిస్తుంది? గద్ద, సింహం లేదా గబ్బిలం? గబ్బిలం. అద్భుతం! ఎగరాలంటే ఒక హీరో దేనిని అధిగమించాలి? అయస్కాంతత్వం, ఘర్షణ లేదా గురుత్వాకర్షణ? సరైన సమాధానం గురుత్వాకర్షణ. స్టార్ఫిష్ ఒక చేయిని కోల్పోతే ఏమి చేయగలదు? కొత్తది పెంచుకోగలదు, కొత్తది వెతుక్కోగలదు లేదా వేగంగా ఈదగలదు? కొత్తది పెంచుకోగలదు. చాలా బాగుంది. ఆక్టోపస్ దాక్కోడానికి రంగు మారుస్తుంది. దీనిని ఏమంటారు? కామోఫ్లేజ్, ప్రతిబింబం లేదా కిరణజన్య సంయోగక్రియ? కామోఫ్లేజ్. భలే! ఏ జంతువుకు నిజమైన విద్యుత్ షాక్ శక్తి ఉంది? మిణుగురు పురుగు, ఎలక్ట్రిక్ ఈల్ లేదా జెల్లీ ఫిష్? ఎలక్ట్రిక్ ఈల్ సరి. ఒక హీరో 3 ఉల్కలను ఆపి తర్వాత మరో 5 ఆపాడు. మొత్తం ఎన్ని? 7, 9 లేదా 8? 8 ఖచ్చితంగా. చిరుతపులి నేలపై అంత వేగంగా ఎందుకు ఉంటుంది? వంగే వెన్నెముక, పెద్ద చెవులు లేదా పొడవాటి తోక? వంగే వెన్నెముక. భలే!
చేపలు నీటిలో శ్వాస తీసుకోవడానికి ఏమి ఉదవుకిరదు? ఊపిరితిత్తులు, మొప్పలు లేదా రెక్కలు? మొప్పలు. అంతే. అదృశ్యం కావాలంటే ఒక హీరో దేనిని వంచాలి? శబ్దం, గాలి లేదా కాంతి? కాంతి. చాలా బాగుంది. ఒక స్పీడ్స్టర్ ఒక నిమిషంలో 12 మైళ్లు పరుగెత్తుతాడు. అర నిమిషంలో ఎంత దూరం? 12 మైళ్ళు, 10 మైళ్ళు లేదా 6 మైళ్ళు? 6 మైళ్ళు. అంతే. బలమైన చీమ తనకంటే చాలా బరువైన వస్తువులను ఎత్తగలదు. 2 రెట్లు, 10 రెట్లు లేదా 50 రెట్లు? 50 రెట్లు చేశారు. పక్షి రెక్కలోని ఏ భాగం లిఫ్ట్ను సృష్టిస్తుంది? దాని తేలికపాటి ఈకలు, దాని వంపు ఆకారం లేదా దాని బలమైన ఎముకలు? దాని వంపు ఆకారం చేశారు. మన బలమైన ఎముకలను గట్టిగా చేసేది ఏమిటి? కాల్షియం, చక్కెర లేదా నీరు? కాల్షియం. సరి. ఒక హీరో 4 కార్లను ఎత్తుతాడు. తర్వాత మరో 4. మొత్తం ఎన్ని? 8, 4 లేదా 1? 8. సూపర్! నిప్పు పెట్టడానికి మీకు ఏ గ్యాస్ అవసరం? హీలియం, నీటి ఆవిరి లేదా ఆక్సిజన్? ఆక్సిజన్. సరిగ్గా చెప్పారు. మన రక్తంలోని ఏ చిన్న విషయాలు గాయాలను నయం చేయడానికి సహాయపడతాయి? ప్లేట్లెట్లు, బుడగలు లేదా నీలి కణాలు? సరైన సమాధానం ప్లేట్లెట్లు.
ఒక పిల్లి ఎల్లప్పుడూ దాని కాళ్లపై దిగడానికి ఏది సహాయపడుతుంది? లోపలి చెవి సమతుల్యం, మెత్తటి బొచ్చు లేదా పొడవాటి మీసాలు? లోపలి చెవి సమతుల్యం సరిగ్గా. మిణుగురు పురుగుకు దాని మెరిసే శక్తిని ఏది ఇస్తుంది? బయోలుమినిసెన్స్, సూర్యరశ్మి లేదా బ్యాటరీలు? సమాధానమా బయోలుమినిసెన్స్. ఒక హీరో దగ్గర 10 ఉంగరాలు ఉన్నాయి మరియు సగం ఇచ్చేస్తాడు. ఎన్ని మిగిలాయి? 10, 2 లేదా 5? 5 సరి. కొన్ని పాములు జంతువుల నుండి వచ్చే వేడిని ఎలా చూడగలవు? ఎక్స్రే కళ్ళు, ఇన్ఫ్రారెడ్ దృష్టి లేదా సూపర్ వాసన? ఇన్ఫ్రారెడ్ దృష్టి చేశారు. సాలీడు నుండి వచ్చే ఏ పదార్థం ఉక్కు కంటే బలంగా ఉంటుంది? పట్టుగూడు ఉమ్మి లేదా కాలు వెంట్రుకలు? మీరు ఊహించారా? అది పట్టు. తేనెటీగలు పువ్వులపై మనం చూడలేని నమూనాలను ఎలా చూస్తాయి? అతినీల లోహిత కాంతి, రాత్రి దృష్టి లేదా చిన్న కళ్లజోళ్లు? అతినీల లోహిత కాంతి. అద్భుతం. మీ శరీరంలోని ఏ భాగం వేగంగా సందేశాలను పంపుతుంది? నరాలు, కండరాలు లేదా చర్మం? సమాధానం నరాలు. ఏ శక్తి ఒక మొక్కను సూర్యుని వైపు పెరిగేలా చేస్తుంది? సన్ స్ట్రెచింగ్, ఫోటోట్రోపిజం లేదా లీఫ్ పవర్? ఫోటోట్రోపిజం సరిగ్గా చెప్పారు. గాలిలో ఏ పక్షి అత్యంత వేగంగా దూకుతుంది? పెరెగ్రిన్ ఫాల్కన్, ఆస్ట్రిచ్ లేదా పెంగ్విన్? సరైన సమాధానం పెరెగ్రిన్ ఫాల్కన్.
ఒక హీరో 8 పవర్ జెమ్స్ కనుగొని 3 వాడాడు. ఎన్ని మిగిలాయి? 11, 3 లేదా 5? అవును, అది 5. చీకటిలో చూడటానికి మీ కంటిలోని ఏ భాగం పెద్దదిగా అవుతుంది? పాప, రంగు లేదా కనురెప్ప? పాప. సూప్. వడ్రంగి పిట్ట మెదడును పొడవడం నుండి ఏది కాపాడుతుంది? ఒక నీటి కుషన్, ఒక చిన్న హెల్మెట్ లేదా ఒక స్పాంజీ పుర్రే? సమాధానమా? ఒక స్పాంజీ. ధ్వనిశక్తి మీ చెవులకు ఎలా ప్రయాణిస్తుంది? నేరుగా గీతలలో, మెరుపులలో లేదా తరంగాలలో? తరంగాలలో. అద్భుతం! మీరు భయపడినప్పుడు మీకు సూపర్ స్పీడ్ బరస్ట్ ఏమిస్తుంది? చక్కెర, అడ్రినలిన్ లేదా నిద్ర? అడ్రినలిన్ చేశారు. ఒక హీరో ఒక్కో జంప్కు 5 మైళ్ళు టెలిపోర్ట్ అవుతాడు. 3 జంప్స్లో వారు ఎంత దూరం వెళ్తారు? 8 మైళ్ళు, 15 మైళ్ళు లేదా 5 మైళ్ళు? సమాధానం 15 మైళ్ళు. మీ రక్తంలో అనారోగ్యంతో పోరాడే చిన్న సైనికులు ఏవి? తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు లేదా నీటి కణాలు? తెల్ల రక్త కణాలు, ఖచ్చితంగా. ఏ చిన్న వాటర్ బేర్ అంతరిక్ష శూన్యంలో జీవించగలదు? స్పేస్ యాంట్, స్టార్ జెల్లీ లేదా టార్డిగ్రేడ్? టార్డిగ్రేడ్. సూపర్. ఏ శక్తి బెలూన్ను మీ జుట్టుకు అంటుకునేలా చేస్తుంది? జిగట, స్థిర విద్యుత్ లేదా గాలి పీడనం? స్థిర విద్యుత్. సూపర్.
ఏ సముద్ర జీవి యొక్క పంచ్ చాలా వేగంగా ఉంటుంది, అది వేడిని సృష్టిస్తుంది? మాంటిస్ రొయ్య, బాక్సింగ్ పీత లేదా సుత్తి తల సొరచేప? మాంటిస్ రొయ్య. అంతే. ఏ జంతువు తన నాలుకను రాకెట్లా బయటకు విసురుతుంది? ఊసరవెల్లి కప్ప లేదా పాము? ఊసరవెల్లి. అంతే. ఏ సాలమాండర్ దాని స్వంత మెదడులోని భాగాలను తిరిగి పెంచుకోగలదు? బల్లి న్యూట్ లేదా ఆక్సోలోటల్? ఇది ఆక్సోలోటల్. కొన్ని కీటకాలు నీటిపై నడవడానికి ఏది సహాయపడుతుంది? చిన్న రెక్కలు, ఉపరితల ఉద్రిక్తత లేదా జారే పాదాలు? ఉపరితల ఉద్రిక్తత. భలే! ఒక హీరోకి 2 సైడ్ కిక్లు ఉన్నారు. ఒక్కొక్కరి దగ్గర 3 గాడ్జెట్లు ఉన్నాయి. మొత్తం ఎన్ని గాడ్జెట్లు ఉన్నాయి? 5 గాడ్జెట్లు, 23 గాడ్జెట్లు లేదా 6 గాడ్జెట్లు? సమాధానం 6 గాడ్జెట్లు. బల్లి తప్పించుకోవడానికి దాని తోకను ఎలా వదులుతుంది? ఒక ప్రత్యేక కండరం, ఒక బలహీనమైన ఎముక లేదా జిగటరసం? ఒక ప్రత్యేక కండరం. సరిగ్గా చెప్పా. మళ్లీ కలుద్దాం. మరిన్నింటి కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.